Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు ఏబిఎం మున్సిపల్ గ్రౌండ్ నందు పోతుల విఘ్నేశ్వరరావు పివి రావు పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బండ్ల జయరాజ్ ఆధ్వర్యంలో పివి రావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. దళితుల ఐక్యత కోసం ఎస్సీలలో ఏబిసిడీలను వ్యతిరేకించిన అంబేద్కర్, పివి రావుల మనోవాదుల కుట్రలో భాగమే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పంజాబ్లో ఇరవై ఐదు శాతం ఉంచి దళితుల అభివృద్ధి పాటుపడ్డ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం రాజ్యాంగబద్ధం రాజ్యాంగబద్ధ జాతీయ ఎస్సీ కమిషన్ ఉండగా రాజు మిశ్రా కమిషన్ వేయడం దళితుల దురదృష్టకరం. పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. హైదరాబాద్లోని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ శిల్ప ప్రాంగణాన్ని వ్యాపార రంగం చేయుటకు అనుమతిని ఇవ్వడంపై మాల మహానాడు ఖండిస్తుంది. పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేయవద్దని ఏపీ మాల మహానాడు సీఎం రేవంత్ రెడ్డిని కోరుకుంటుంది. ఎస్సీ వర్గీకరణ గురించి అవగాహన లేనివారు, ఉద్యమం తెలియని వారు స్వప్రయోజనాలకు సంఘ నాయకులుగా అవతారమెత్తుతారు. ప్రజలు, అధికారులు గ్రహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి యేసుదాసు, మండల అధ్యక్షుడు పి దేవదాసు, ఉపాధ్యక్షుడు దానియల్, పట్టణ అధ్యక్షుడు గోపాల్, కార్యదర్శి అబ్రహం, దస్తగిరి, రాజన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
శ్రీ పో పోతుల విఘ్నేశ్వరరావు గారి పంతొమ్మిది పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనము ఇక్కడ అందరము కూడుకున్నాము. వారందరికీ నా జై భీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు. దళితుల హక్కుల కోసం పివి రావు గారు ఎంతో శ్రమించారు. దాదాపు ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల కోసం ఎస్సీ వర్గీకరణ చేయకూడదని తన తన జీవితాన్నే త్యాగం చేశారు. ఇప్పుడు ఇప్పుడు మన రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. అదేదనగా ఎస్సీ వర్గీకరణ. దళితులంతా ఐకమత్యమై రాజ్యాధ రాజ్యాధికారం కోసం రాజ్యాధికారం చేజిక్కించుకునే విధంగా ఉండ ఉండబడి ఉండగా కొంత కొందరు మనువాదులు దీనిని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణను పూనుకుంటున్నారు తెలంగాణలో, ఏపీలో. అది అది రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారము జరగ అనేక అనేక కులాలు పద పదకొండు వందల ఎనిమిది కులాలను కలిపి ఒక సముదాయం చేసి three forty one article article చేసి దానిలో కొన్ని కులాలు చేర్చకూడదు, విడదీ విడదీయకూడదని రాజ్య రాజ్యాంగంలో పొందుపరిచింది. ఇదే ఇదే ఇటువంటిదే గతంలో రెండు వేల రెండు వేల నాలుగులో నవంబర్ ఐదున సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లదనే తీర్పు ఇచ్చింది. అయితే గత ఆగ గత ఆగస్టులో ఈ సంవత్సరం ఆగస్టు ఒకటో తేదీ అదే అదే సుప్రీంకోర్టు చేయొచ్చు అనే విధంగా తెలియపరిచింది. ఇది ఇది సమంజసం కాదు. ఇది ఎందుకంటే రాజ్యాంగంలో అలా లేదు. ఒకసారి వచ్చిన సుప్రీ సుప్రీంకోర్టు తీర్పు ఇంకొకసారి ఇచ్చేదానికి లేదు. కాబట్టి ఇటీవల అమిత్ షా అమిత్ షా గారు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గురించి కే పార్లమెంట్లో కీలక వ్యాఖ్యలు, ఆయన గురించి కీలక వ్యాఖ్యలు చేయడం సరికాదని మేము మాల మహానాడు తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా అల్లవరంలో అల్లవరంలో పుట్టారు. విద్యార్థి విద్యార్థి దశలో ఉద్యమ ఉద్యమాలు చేస్తూ అనేక విధములుగా ప్ర దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అన్ని వర్గాల అన్ని అన్ని వర్గాలను కాపాడుకోవడంలో అనేక పోరాటాలు చేసినారు. ఈ దీని మీద సామాజిక అంశాల మీద పోరాటం చేసే పోరాటం చేసినాడు. లక్షలాది మందితో వేల వేలాది వందలాది లక్షలాది లక్షలాది మందితో అసెంబ్లీ ముట్టడి కానీ చే చేసి నలుగురు ఐదు ఐదు మంది కార్యకర్తలు కానీ చనిపోయినారు. ఇది నిత్యము పో నిత్యము పోరాడుతున్నాడు. ఆయన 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 పోరాటము ఎనలేని దిక్కు, ఎనలేని కృషి. అందరూ మర్చి మర్చిపోకుండా ప్రతి సంవత్సరము ఆగ ఆగ ఈ యొక్క డిసెంబరు ఇరవై రెండవ తేదీ ఆయన ఆయన యొక్క జయ వర్ధంతి దినం వర్ధంతి దినాన్ని అందరూ జరుపుకోవాలి. ఐ ఐకమత్యంగా ఉండి చే చేయాలి. ఈ దశలో మన మనకు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అందరి అందరి తరపున సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.